వాళ్ళు రాజన్న తీపిచ్చి ఇచ్చినారు నాకు నా
ఏం పేరు నీ పేరు?
నా పేరు షఫీవుల్లా.
అందరికీ నమస్కారం. ముందుగా మీడియా మిత్రులకు అందరికీ సంక్రాంతి పండుగ శుభ సందర్భంగా అందరికీ ఇవే నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టిన కారణం ఏమంటే, కొంతమంది నిన్న ప్రెస్ గ్రూపులలో, సోషల్ మీడియా మాధ్యమాలలో సజ్జలదిన్నెలో డెవలప్మెంట్ లేదన్నట్టు, అదేవిధంగా ఏదో మురికి కాలువ తీయలేదన్నట్టు, ఏదో కొన్ని చేసి అభివృద్ధి జరగలే, వీధి దీపాలు వెలగలేదన్నట్లు కొన్ని రకాలుగా నేను చూడడం జరిగింది. నా మిత్రులు కూడా చాలామంది నాకు ఫోన్లు చేసి ఏమి ఇట్లుంది అంటే నేను నాకు అనడంతో కొద్దిగా నా సజ్జలదిన్నె డెవలప్మెంట్ ఏం జరిగింది, మా ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే అయిన తర్వాత సజ్జలదిన్నె గ్రామానికి ఏమి ఇచ్చినాడు, మేము ఏమి తెచ్చినాము, తర్వాత నేను సర్పంచ్ అయినాక ఈ ఊరికి ఏం చేసినాను, ఈ విధంగా మీకు తెలియజేయడానికి కోసం మీడియా మిత్రులందరినీ రావాల్సిందే కోరితే మీరు వచ్చినారు. ముఖ్యంగా ఇప్పుడు ఇది మనం చూస్తున్నది జగనన్న కాలనీ. ఈ జగనన్న కాలనీ మన స్టేట్లో జగనన్న కాలనీలు ఏర్పడి ఓపెనింగ్ నోచుకున్నప్పుడు అనంతపురం జిల్లాలోనే సజ్జలదిన్నె గ్రామ పంచాయతీని ఎన్నుకోవడం జరిగింది. ఓపెనింగ్కు, ఇనాగ్రేషన్కు సజ్జలదిన్నె గ్రామ పంచాయతీని ఎన్నుకోవడం ఉంది. ఈ జగనన్న లేఅవుట్ రెండు ఫేసులుగా ఉంది సజ్జలదిన్నెలో. ఒక ఫేస్ వచ్చి మూడు వందల ఇల్లు, ఇంకొక ఫేస్ మన ఎదురుగా కనపడేది అది, అందులో మూడు వందల ఇల్లు. ఇది అర్బన్ లేఅవుట్, టోటల్ అర్బన్ లేఅవుట్లు. ఈ లేఅవుట్ మొత్తము తెలుగుదేశం సంబంధించిన నాయకులు కొంతమంది ఈ దీని గురించి కోర్టు కూడా పోయినారు, అది మీకు కూడా తెలుసు. ఈ దీంతో సామాన్యులు ఇల్లు కట్టుకున్నారు, ఇవన్నీ మా కోర్టులో మా భూములు అని. గతంలో దీని దీని చరిత్ర ఏం తెలిసినా ఈ భూములన్నీ బెటాలియన్ భూముల కోసమని, మున్సిపాలిటీ డెవలప్మెంట్ కోసమని పదివేల రూపాయలతో పదివేల రూపాయలతో అక్రమంగా వాళ్ళతో దౌర్జన్యంగా గుంజుకొని ప్రభాకర్ రెడ్డి తన అనుచరుల పేరు మీద కొన్ని తన మున్సిపాలిటీ డెవలప్మెంట్ కోసం అని చెప్పి బీదోళ్ళు బీదోళ్ళతో వాళ్ళ రేషన్ కార్డు హోల్డర్స్ వాళ్ళు తిన్నికి అన్నం లేని వాళ్ళతో బలవంతంగా గుంజుకొని తీసుకోవడం జరిగింది అప్పట్లో. ఈ బెటాలియన్ కాలనీకి మొత్తం అంతా కంపదీసినారంట. కంపదీస్తే ఇరవై మూడు ఎకరాలను జేసీబీ ఖర్చుల కోసం ఆదర్శ మున్సిపాలిటీ మన తాడపత్రి, దాంతో డబ్బులు లేక ఆదర్శ మున్సిపాలిటీ డబ్బులు లేక ఇదంతా జేసీబీ క్లీన్ చేసింటే కంప చెట్లను తీసింటే దాదాపు మూడు లక్షల దగ్గర దగ్గర ఖర్చు అయితే మున్సిపాలిటీ డబ్బులు లేవని చెప్పి అప్పనంగా ఇరవై మూడు ఎకరాలు అప్పట్లో రాయి రాయించడం జరిగింది. ఎవరికి? జేసీబీ ఓనర్లకు. మలేకర్ చంద్రశేఖరరావు, తసబ్ ఆసి భాష అనే ఇద్దరికి గతంలో రాపియడం జరిగింది. రాపిస్తే దీని మీద నేను కందిగోపుల మురళి అప్పట్లో కోర్టు పోవడం జరిగింది. కోర్టుకు పోతే అప్పుడు ఎన్వి రమణ గారు హైకోర్టు జడ్జిగా ఉన్నారు. ఆయన వెంటనే నోటీసులు పెట్టడం జరిగింది. దాన్ని సీరియస్గా తీసుకొని వెంటనే చేస్తే అప్పట్లో ఉండే రమణ మీద కేసు కట్టి ఈ భూములన్నీ మళ్ళీ రిజిస్టర్ చేయడం జరిగింది. మనం ప్రస్తుతాన్ని నిలబడుకుంటే సైటు అదే. ఇది తెలుగుదేశం లీడర్ అయిన సుబ్బయ్య, కుమ్మరి సుబ్బయ్య, బుచ్చమ్మ అనే రైతులది ఈ భూమి అయితే అప్పట్లో వాళ్ళు తెలుగుదేశం ప్రభాకర్ రెడ్డి అనుచరులే. వాళ్ళతోనే ఒక బీసీని ఎదుగుతాడు ఇది ఉంటే అని చెప్పి అప్పట్లో ద దగ్గర ఉండే అంత లీడర్లంతా అతను తొక్కేదాశాని కోసం తీసుకొని ఈ భూమిలో మున్సిపాలిటీకి ఇచ్చేసారు అప్పట్లో. ఇస్తే దాని మీద దాని మీద ఆయన అప్పట్లో అతనికి మేలు చేయగా అతని వంచిచ్చి లాక్కొని దౌర్జన్యం తీసుకొని పోనీ ఇచ్చి వచ్చేసి అతనికి ఏంది మేలు చేసిందిలే, ఇప్పట్లో మళ్ళీ ఏమి అతని స్వార్థం కోసం ఈ డెవలప్మెంట్ ఎమ్మెల్యే గారు చేసినారు, ఎమ్మెల్యే గారికి ఏడ మంచి పేరు వస్తుందో అని చెప్పి వెంటనే ఏం చేసినాడు, మళ్ళా అతనితో కోర్టులో కేసు వేయించినాడు. ఏమని? ఈ భూమి నాది అని. ఆ వద్దు నువ్వు తీసుకునేటప్పుడు నీకు తెలీదా, నీ అనుచరుడే కదా. ఇంకొక విషయం, ఇప్పుడు మనం మనం పోతే ఇట్లా కొంచెం ముందర దానిమ్మ తోట కనపడుతుంది. హనుమంత్ రెడ్డి అని ఒక ఆయన కావేటి సముద్రం అంబా హనుమంత్ రెడ్డి అంటారు ఆయన. ఆయన దానిమ్మ తోట ఉంది. ఈయన మా ఊరు వైస్ ప్రెసిడెంట్, ఈయన భార్య వైస్ ప్రెసిడెంట్ శాంబ శివారెడ్డి. ఆ భూమి ఈయనదే. ఈయన ఎందుకు ఇచ్చినాడో తెలుసా? అప్పట్లో బెటాలియన్ కోసం అని చెప్పి ఇస్తే దాన్ని బెటాలియన్ కోసం ఉపయోగిలే, తీసుకొని పోయి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఈయనకు పదివేలు ఇచ్చి దాదాపు వీళ్ళకుండే భూమి ఎంత మీది?
మూడు ముక్కాలు అది.
మూడు ముక్కాలు ఎకరా. ఆ పక్కన ఉండే భూములు అన్నీ చెప్పి రిజిస్టర్ చేసుకున్నారు. ఇది ఇంతకంటే సాక్ష్యం ఏమైనా కావాలా? ఇంత ఇంతకంటే సాక్ష్యం ఏమైనా కావాలా?
ఇతనే సాంబశివారెడ్డి అని అతను. ఇంకా పోతే ఇంకా డెవలప్మెంట్ గురించి మనం మాట్లాడాలి. ఇప్పుడు సజ్జల్దిలో డెవలప్మెంట్ జరగలే, ఎవరు ఆకతాయిలు. ఇప్పుడు సజ్జల్దిన గ్రామంలో మా ఎమ్మెల్యే శాసనసభ్యులు అయిన తర్వాత దాదాపు మూడు వందల పట్టాలు నేను అర్బన్లో ఇచ్చా. మూడు వందల పట్టాలు నిరుపేదలకు నిరుపేదలకు మూడు వందల పట్టాలు మనం పంచడం జరిగింది. ఎమ్మెల్యే గారు స్వయంగా వచ్చి తనే ప్లాట్ టు ప్లాట్ దగ్గరికి పోయి వాళ్ళకి చీర సారె అన్ని పెట్టి భోజనాలు పెట్టి మూడు వందల మందికి మనం పట్టాలు పంచినాం. రెండు వందల అరవై ఐదులు శాంక్షన్ చేసినాం. మీకు కనపడేటివన్నీ రూరల్ రూరల్ లేఅవుట్ మొత్తం అంతా. దాంతో అన్ని ఇది ఇది అభివృద్ధి కాదా? ఇది డెవలప్మెంట్ కాదా? ఇంకా పోతే గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి రాజశేఖర రెడ్డి మహనీయులు జయంతి రోజు నుంచి ఇప్పటి వరకు స్టిల్ ఈ ఐదు ఐదు సంవత్సరాలు మా ఊర్లో తొమ్మిది వందల రేషన్ కార్డులు ఉంటాయి. ఈ తొమ్మిది వందల రేషన్ కార్డులకు ప్రతి నెల చక్కెర బియ్యం నేను ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అంటే నేనేమో జమీందారునో ఇంకోరినో అని కాదు, నేను ఇస్తానంటే ఊరికి ఇస్తానంటే నేను కూడా మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినట్టునే, మా ఎమ్మెల్యే గారి పుణ్యాన్ని నేను కూడా ఒక లీడర్నైనా. ఈ పొద్దు ఎదుగుతా అంటే ఓడ్చలేక, ఒక బీసీ నాయకునిగా నేను ఎదుగుతా అంటే ఓడ్చలేక నా మీద ఇట్లాంటి అంటే చిల్లర చిల్లర పోస్టులు పెట్టించుకుంటా, అభివృద్ధి అనేది జరగలేదని నేను దాదాపు వీధి లైట్లు ఒక ఐదు ఆరు సార్లు నా ఊర్లో వీధి లైట్లు మార్చింటాను నేను ఇప్పటికి స్టిల్. దాదాపు యాభై లక్షల ఖర్చుతో ఇంటింటికి కొలా వేసిన నేను సర్పంచ్ అయిన తర్వాత జల్ జీవన్ స్కీమ్ కింద ఒక సచివాలయం కట్టినా, రైతు భరోసా కేంద్రం కట్టినా, మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టినా, మినరల్ వాటర్ ప్లాంట్ ద్వారా ఒక ఆటో పెట్టి ఇంటింటికి నాలుగు రూపాయలకే క్యాన్ నీళ్లు నాలుగు రూపాయలకి తోలుతున్నా. హరిజన వాళ్ళలో కానీ ఎవరైనా లేని వాళ్ళకి కానీ ఫ్రీగా వస్తారు వాటర్. ఇది డెవలప్మెంట్ కాదా? ఇంకా ఏమి చేస్తే మీ దృష్టిలో డెవలప్మెంట్? గతంలో మీ సర్పంచులు చేసినారు. ఒక పింఛన్ ఇవ్వాలంటే ఇంట్లో సామాన్లు కడగల మీ సర్పంచులు ఇంట్లలో, వాళ్ళ ఇంటి మీద సౌడు వేయాల. అట్లాంటిది అప్పుడు ఇంకొక సర్పంచ్ మీ మీ అనుచరుడే, ఆయన పబ్లిక్ టాయిలెట్స్ కూడా అమ్ముకున్నాడు మా ఊర్లో. సన్న పిల్లోని అడిగినా కూడా చెప్తారు, ఊహకు వచ్చిన పిల్లోని నుంచి రేపు చనిపోయే ముసలోని వరకు సజ్జల్దిన రాజు అనేటోడు ఊర్లో డెవలప్మెంట్ చేసినాడా లేదా అని అంటే గిన ఈ మూడేళ్ళు ఎంత డెవలప్మెంట్ అయింది, ముప్పై ఏళ్ళలో ఎంత డెవలప్మెంట్ అయింది వాళ్ళే చెప్తారు. మీరు ముప్పై ఏళ్ళలో ఇచ్చిన పట్టాలు ఎన్ని సజ్జల్దినలో? మీ బంధువులకు, మీ చుట్టాలకు, మీ శ్రేయోభిలాషులకు మీరు ఇచ్చుకునే పట్టాలు ఎన్ని? నేను పంచిన పట్టాలు ఎన్ని? ఓపెన్ డిబేట్ ఎవరైనా సరే ప్రభాకర్ రెడ్డి గారు వచ్చినా కూడా నేను మాట్లాడడానికి సిద్ధం, ఫేస్ టు ఫేస్ నా ఊరు డెవలప్మెంట్ గురించి. ఏం చేసినావు నువ్వు నా నా ఊరు డెవలప్మెంట్ కోసం?
ఇక్కడ బెటాలియన్ భూములన్నీ మా ఊరిలో లాగేసుకున్నారు, మీ అనుచరులందరూ కొల్లగొట్టినారు. ఈ పొద్దు వచ్చేసరికి Sajjaldinne డెవలప్మెంట్, మా Sajjaldinne సర్వనాశనం చేసిందే మీరు, మీ అనుచరులు గతంలో. నువ్వు Sajjaldinne గురించి మాట్లాడుతున్నావు, రైట్, ఓకే. ఇప్పుడు నేను చూపిస్తాను మీడియా మిత్రులందరికీ నేను చేసిన డెవలప్మెంట్ ప్రతిదీ. ఇప్పుడు ఈ జగనన్న లేఅవుట్తో నుంచి మన బెటాలియన్ కాలేకపోతే రోడ్ల కాడ నుంచి ఇప్పుడు ఇక్కడ సంపు వాటర్ కోసం డోర్ టు డోరు కొలాయి ఇచ్చే దానికోసం ఇక్కడ సంపు ఈ ఈ ఫేజ్ వన్లో ఫేజ్ టూలో రెండు కడుతున్నాం. దాదాపు కోటి కోటి యాభై లక్షలతో సంపు ఇంటింటి కొలాయి ఏర్పాటు చేస్తున్నాం. దీని కాడ నుంచి ఊర్లేక పోదాం, రోడ్లు డెవలప్మెంట్ కానీ, డ్రైన్ కానీ, సచివాలయాలు కానీ, రైతు భరోసాలు కానీ, ఇవన్నీ నేను చూపిస్తా. కరోనా ఆఫ్టర్ కరోనా టైంలో నువ్వు నువ్వు మాట్లాడతావు, కరోనా టైంలో ఏ ఒక్క రోజన్నా ఒక కుటుంబాన్ని పరామర్శించినావా? నువ్వు చైర్మన్ నువ్వు చైర్మన్ అయిన తర్వాత అసలు సందులు సందులు ఏమైనా తిరుగుతావు, మెయిన్ రోడ్లు రావడం పోవడం, ఆ పార్కు లేకపోతావు. ఆ పార్కుకు మాత్రమే నువ్వు చైర్మన్ నాకు తెలిసి. ఆ పార్కు లేకపోతే దాన్ని రాజకీయం చేస్తావు. ఎవరో పిల్లలు అడుగుతారు. మా ఎమ్మెల్యే కూడా పార్క్ కట్టినాడు. మీరు ముప్పై ఏళ్ళలో ఒక పార్క్ కడితే మా ఎమ్మెల్యే ఈ నాలుగేళ్లలో ఒక పార్క్ కట్టినాడు. అద్భుతమైన పార్కు, బ్రహ్మాండంగా. కావాల్సింటే ఒకసారి వచ్చి చూడు, నీ పార్క్ కాదు ఒకసారి మా పార్క్ లేకపోయి చూడు ఎట్లుందో. ఇట్లా చెంచాగిరి రాజకీయాలు చేసుకుంటా, చిల్లర రాజకీయాలు చేసుకుంటా, సెకండ్ రాజకీయాలు మానుకోండి. కొంతసేపు వస్తే ఆడవాళ్ళందరినీ ముందర పెట్టుకోవడం, ఏదైనా మాట్లాడడం. మా ఎమ్మెల్యే ప్రతిపక్షంలో రాజకీయం చేసినాడు, ఒక మొగాడు సింహం మాదిరి చేసినాడు. చిన్న చిన్న పిల్లలు మమ్మల్ని అందరినీ పెట్టుకొని ఆయన బ్రహ్మాండంగా రాజకీయం చేసినాడు. మాకు రాజకీయం మీద నేర్పించినాడు, విలువలు నేర్పించినాడు. అందుకనే ప్రతిసారి ప్రెస్ మీట్లోకి వచ్చి నేను మాట్లాడను. నేను ఏదైనా చేతులతోనే చేస్తా, మాటలు తక్కువ మాట్లాడతా. దయచేసి నన్ను గెలకద్దండి. సరే, ఓకే, రైట్. ఈ మధ్య కాలంలో నేను మాట్లాడకూడదు అనుకుంటున్నా, తప్పలే, ఎందుకంటే మాట్లాడుతున్నా కాబట్టి మాట్లాడాల్సి వస్తుంది. ఇప్పుడు వాల్మీకి విగ్రహ ప్రతిష్ట గురించి మాట్లాడతావు, వస్తావు, జనాలందరినీ వేసుకొని వస్తావు. అదేంది రాజకీయ ప్రోగ్రామా? ఒక మహర్షి విగ్రహ ప్రతిష్ట నువ్వు రాజకీయ ప్రోగ్రాం చేస్తావు ఆ రోజు ఎవరు మాట్లాడలేరనే? నీ వయసుకు నేను విలువ ఇచ్చి మర్యాద ఇచ్చి మాట్లాడలే ఇంతవరకు. వాల్మీకి విగ్రహ ప్రతిష్టకు వచ్చి Sajjaldinne రాజు నాకంతా తెలుసు. ఏం తెలుసు నీకు? అందరు ప్రపంచం అందరూ ఏం తెలుసు ఏం తెలుసు అంటే నీకేం తెలుసు అసలు? ఫస్ట్ నువ్వు ఒక రూపాయి నీ ఇంట్లోంచి డబ్బులు తీసి ఒక విగ్రహానికన్నా కానీ నువ్వు పెట్టినావా? ఒక గుడికన్నా కానీ నువ్వు కట్టినావా? ఆ నువ్వు వసూలు చేసిన చందాల్లో నీకు మిగిలిన డబ్బు ఎంత? ఫస్ట్ అది చెప్పు జనాలకు. నీ చెంచాగిరితో పెట్టించినావే ఇవన్నీ, ఏదో కాలువ నీళ్ళు అయ్యని. ఆ పిల్లగాడు సెల్లు మాట్లాడుకుంటా వాడు డ్రింక్ చేసి తోలుతా తోలుతా వాడు కంట్రోల్ చేసుకోలేక బైక్ అంతా పడేసి సెల్లు పడితే వాడు దిగి దాన్ని తీసుకొని ట్రై చేసినాడు. స్థానికులంతా పంపించి లేదు పోయా అది తీస్తారు పదనని చెప్పి పంపిస్తే వాడు పోయినాడు. వాడు పొద్దునే నా దగ్గరకు వచ్చినాడు, సార్ మీరు నాకు ఆ సెల్లు ఎట్లా ఒకటి చూడండి సార్ అని చెప్తే, ఏం రా ఏం జరిగిందంటే వాడు చెప్పదని సార్ ఇట్లా జరిగింది సార్ అని చెప్పి వాడు నాతో వినిపించుకుంటాడు. నువ్వు చేసే చెంచాగిరికి నువ్వు చేసే నువ్వు చేసే చెంచాగిరికి ఇవన్నీ నిందలు. ఏదో వచ్చి ఏదో సామెత ఉంది చూడు, ఏదో గురువు కింద కింద నల్ల మచ్చ ఏదో ఉంది అన్నట్టు అట్లా చూపిల్ల మచ్చ ఎలా. ఈ అబ్బాయి ఈ అబ్బాయి పాపము ఏదో మిస్ అయ్యి వాడేదో ఇబ్బంది పడి, సరే ఏం జరిగిందో ఏమో చిన్నపిల్లోడు వాడు పొరపాటున సెల్లు దాంతో వేసుకొని వాడు దిగి ఎతికి వాడు చేస్తా ఉంటే దాన్ని రాజకీయం చేయాలని చూస్తావు. నన్ను గెలికితే Sajjalidinne panchayat గురించి గెలికితే నా అంత డెవలప్మెంటు నియోజకవర్గంలో నువ్వు ముప్పై ఏళ్ళలో యా ఊర్లో చేసిండవు. నీ మెయిన్ అసలు డెవలప్మెంట్ గురించి మాట్లాడితే నువ్వు ఆటో నగర్ కట్టినావు, J C Prabhakar Reddy auto Nagar, J C Nagalakshmamma కూరగాయల market, J C Diwakar Reddy auditorium, J C Nagireddy Shadikhana. ఏ అంతా మీ ఇంట్లోంచి తెచ్చి పెడితేవే, అంతా మీ ఇంట్లోంచి తెచ్చి పెడితేవే అంటే కొద్దిగా సిగ్గుండాల మాట్లాడనీకి. లాస్ట్ స్టేజ్లో ఉన్నావు, చిన్నపిల్లలతో అనిపించుకోవద్దు. నువ్వు పోయిన తర్వాత ఇవన్నీ మళ్ళీ నీ కొడుకు అనుభవించాల్సి వస్తుంది. ఆయన ఏదో పాపం ఏం తెలియదు, పాపం అమాయకుడు వచ్చి రాజకీయాలు చేసి వచ్చినాడు. అనవసరంగా నీ మీద ఉండేది మొత్తం అంతా నీ కొడుకు మీద రుద్దిపోతావు లాస్ట్కి వచ్చేకల్లా. నువ్వు డెవలప్మెంట్ గురించి మాట్లాడితే ఆటో నగర్ పేరు పెట్టుకునేవా? ఒక రోజున సిమెంట్ రోడ్డు అన్న ఆరు కోట్లు పెట్టి ఎమ్మెల్యే గారు సిమెంట్ రోడ్డు వేసినాడు. జస్ట్ మూడు నాలుగు రోజులు టైం తీసుకొని లైట్లు బిగించినాడు. ఆర్డిటి కాలనీలో రోడ్లు వేసినాడు, ఆరేడు కోట్లు పెట్టి డ్రైన్ మొత్తం అంతా వేసి రోడ్లు వేసినాడు. రెడ్డి కాలనీలో వేసినాడు. రీసెంట్ గెనవర్ కాలనీలో నాలుగున్నర కోట్లు పెట్టి డ్రైన్ వేస్తున్నాడు, రోడ్లు వేస్తున్నాడు. ఎక్కడ ఎక్కడ డెవలప్మెంట్ లేదు. ఓపెన్ ఓపెన్ ఛాలెంజ్. రాయలచెరువులో డ్రైన్ వేసినాడు, రోడ్లు వేసినాడు. పప్పూరు హెడ్ క్వార్టర్ నీ మండలం, నీ మండలంలో రోడ్లు వేసినాడు. ఎక్కడ డెవలప్మెంట్ లేదు. నీ జూటూరు గురించి మాట్లాడుకుందామా? పోనీ ఈ నుంచి ఇట్లే పోదామా జూటూరుకు? జూటూరులో డ్రైన్ చూసి మా ఎమ్మెల్యే గారు బాధపడినాడు. తనే కూర్చొని రోజు క్లీన్ చేయాలని ఆలోచన కూడా చేసినాడు. ఒకసారి తిమ్మంపల్లిని జూటూరు పోల్చుకో, తిమ్మంపల్లి వరకు ఎందుకులే, Sajjalidinne జూటూరు పోల్చుకో. ఆడేం చేసినావో, నేను మూడు వందల పట్టాలు ఇచ్చినానే ఆ పిల్లోని, నువ్వు ఇంత రాజకీయం చేసి పంచాయతీరాజ్ మినిస్టరు మీ అన్న, తర్వాత రవాణా శాఖ మంత్రి మీ అన్న, ఎంపీ మీ అన్న, నువ్వు రెండు మూడు సార్లు చైర్మన్, ఏం చేసినావు జూటూరుకు? ఫస్ట్ వాళ్ళ భూములన్నీ గుంజుకున్నావు, చేసింది నువ్వు అదే. ఆ ఎస్సీ కాలనీలో పాపం ఆయన ఫెర్ర విన్సెంట్ ఫెర్రర్ దేవుడు, ఆయన ఇల్లు కడితే పాపం నేను ఒకసారి మాట్లాడినా, మేము గడప గడప పోయేటప్పుడు విన్సెంట్ ఫెర్రర్ స్వామి ఇచ్చినారు స్వామిని మొక్కుతున్నారు. ఏంటికి అది? ఇంకా నువ్వు అభివృద్ధి గురించి ఇంకోరి గురించి దీని గురించి మాట్లాడకూడదు అసలు. నువ్వు ఒకటేందో సిబి రోడ్డు పట్టుకొని తిరుగుతా, సిబి రోడ్డు హైవే నేను, అది నేషనల్ హైవే, అది నువ్వు వేసింది కాదు, అది నేషనల్ హైవే.
దాన్ని నువ్వు డెవలప్మెంట్ కింద చూస్తావు. భవిష్యత్తులో Sajjaldinne గురించి మాట్లాడేటప్పుడు క్లారిటీగా మీడియా మిత్రులు చెప్తున్నా, సోషల్ మీడియాలో కొంతమంది పెట్టినారు, వాళ్ళకు కూడా చెప్తున్నా మిత్రులు, నా పాపం నాతో మాట్లాడతారు వాళ్ళు, తెలియక ఏదానికి అవకన పెట్టినారో లేదో వ్యూస్ కోసం ఇంకోటో. ఒకసారి Sajjaldinneలో డెవలప్మెంట్ ఏంది, ఆయన ఎన్ని పట్టాలు పంచినాడు, ఎంత డెవలప్మెంట్ చేసినాడు, ఎంత ఫండ్ తీసుకుపోయినాడు, ఏ పంచాయతీకి ఈయన ఫండ్ నా ఎమ్మెల్యే నాకు ఇచ్చినాడు, మా ఎమ్మెల్యే గారు ఏ పంచాయతీకి ఈయన ఫండ్ మాకు ఇచ్చినారు, కోటి రూపాయలు సీసీ రోడ్లు వేసిన, ఒక ఇరవై ఐదు లక్షలు డ్రైనేజ్కి ఇచ్చినాడు. రీసెంట్గా శ్మశాన వాటికకు పదహైదు లక్షలు శాంక్షన్ చేసినాడు, అది టెండర్ పిలిచలేదు ఇంకా హిందూ శ్మశాన వాటిక కాంపౌండ్ వాళ్ళకు. సబ్సిడెంట్గా ఆరేడు లక్షలు పెట్టి వాటర్ వాటర్ ఫెసిలిటీ ఇచ్చినాం. గతంలో మా ఊరు వాటర్ కోసము ఒకసారి మీరు మీరు ఇప్పుడే ఊర్లోకి వెళ్ళండి, గతంలో ఈ ఐదు సంవత్సరాల ముందు వాటర్ అనేది ఎట్లా వస్తున్నది Sajjaldinneలో, పక్కన చూస్తే ఏరు ఉంటుంది కానీ ఇంటికాడికి నీళ్ళు రావు. అది అది మీ పరిపాలన. ఒకసారి ఊర్లోకి పోయి మీరు కూడా ఎంక్వైరీ చేసుకొని భవిష్యత్తులో ఇట్లాంటి మాట గిన మాట్లాడితే ఇది ఫస్ట్ ట్రయల్ డెవలప్మెంట్ గురించి. ఇదే విధంగా నా పార్టీలో ఉండే నాయకులకు అందరికీ చెప్తున్నా, మీ ఊర్లలో కూడా ఏ విధంగా డెవలప్ అయింది, ఈ విధంగా నా నా మాదిరి ఒకసారి మీరు కూడా చూసి అన్ని ఏంది డెవలప్ అయింది, మన ఎమ్మెల్యే గారికి మనకి ఏమి ఇచ్చినాడు, ఇవన్నీ తెలియజేయండి. ఈసారి నాకు ఏదైనా పోస్టులు పెట్టినా ఇంకోటి పెట్టినా ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని పెడితే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను.